శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతా రామ కథను వినరయ్యా. అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు. ఆ రాజుకు రాణులు మూవురు, కౌసల్య సుమిత్ర కైకేయి. నోము ఫలములై వారికి కలిగిరి కొమరులు నల్వురు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతా రామ కథను వినరయ్యా. గడియయేని రఘురాముని విడచి గడుపలేని ఆ పూజాని కౌశికయాగము కాచిరమ్మని, కౌశికయాగము కాచిరమ్మని పనిచెను నీరద జాముని రామ కథను వినరయ్యా. తాటకి దుని మీదన్నముగాచి తపసుల దీవన తలదాచి జనకుని యాగము చూచునే పమ్మున, జనకుని యాగము చూచునే పమ్మున, కనియను మిథిలకు దాశరథి. రామ కథను వినరయ్యా. మదన కోటి సుకుమారుని కనుగొని మిథిలకు మిథిలయే మురిసినది. ధరణి జమదిలో.
అందరూ కూడా మమ్మల్ని క్షమిస్తూ భగవద్ ఆరాధనకి ఇంకా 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 ఉద్యుక్తులు అవ్వాలని, మన ఆలయంలో తప్ప మరెక్కడా కూడా జరగలేనటువంటి కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. ఇదే కమిటీ మెంబర్స్ అవ్వచ్చు, ఇదే అర్చక వర్గం అవ్వచ్చు, ఇదే వాలంటీర్స్ అవ్వచ్చు, వీళ్ళే అవ్వచ్చు. స్థానం ఈ స్థానం తప్ప మరో దగ్గర కానీ జరిగితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి మీ అందరూ కూడా. అది మన వెంకటాచల స్థలం దొరక మహత్యం అంతా కూడా. ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కడా చేయనటువంటి విశేషమైనటువంటి మహానారాయణ యాగాన్ని 2011లో ఎలా జరిపించుకున్నాడో స్వామి తెలుసు. మన శక్తి, మందా శక్తి. అలాగే ఈ కార్యక్రమం, దీనికి ముందు జరిగినటువంటి హరేరామ భజన మండలి కార్యక్రమం, ఇంకా ఎన్నైనా కార్యక్రమాలు అవనివ్వండి, ఇక్కడ జరగడానికి మరో దగ్గర జరగడానికి ఉండొచ్చు, కాదంటలేదు. కానీ ఒక్కొక్క ముఖే ముఖే సరస్వతి అనేటట్లుగా ఉంటుంది. ఆ వైభవం అంతటినీ కూడా ఇక్కడ మనకి ఇచ్చినటువంటి తన కైంకర్యాన్ని నిత్యం చేస్తున్నటువంటి యోగ్యతని మనకి కల్పింపజేసినటువంటి శ్రీమన్నారాయణ పాదాల విందాలకి అనేక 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 దాసాహాలు సమర్పించుకుంటూ జయ జయ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక.
రాజపోషకులు, మహారాజ పోషకులు, ప్రత్యేక ఉభయదారులుగా మీరందరూ ఇచ్చినటువంటి ఆర్థిక ప్రోత్సాహంతో మీ వదాన్యతతో ఈ కార్యక్రమాన్ని మేము చేయడానికి సంతోషిస్తూ ఆ రామానుగ్రహం మీకు కలగాలని పరిపూర్ణంగా కోరుకుంటూ మీకు సరస్సు వంచి శ్రీనివాస.
వేదసే రఘునాథాయ నాదాయ సీతాయ పతయే నమః. బోలో శ్రీ రామచంద్ర భగవానికి, మా తల్లి సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి.